విలువలు పడిపోతూ పతనావస్థకు వస్తున్నాం. ఇటీవల సోషల్ మీడియా చూస్తే చాలా భయం వేస్తుంది. అంటే ఇంకో లెక్కలేనితనం కూడా వచ్చేసే పరిస్థితికి వస్తున్నాయి. అవన్నిటిని ఏం చేయాలో చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ విలువలు కాపాడడానికి నాకు ఒక ఆలోచన వస్తే చాగంటి కోటేశ్వరరావు గారిని స్టూడెంట్స్ ఎథిక్స్ వాల్యూస్ని ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ అడ్వైజర్గా పెట్టాను. ఎవరో ఒకరు ఈ విలువల గురించి మాట్లాడాలి. ఎవరూ మాట్లాడకపోతే ఇంకా మనం ఎక్కడికి పోతాం అక్కడికి పోతాం. అలాంటి విలువల పతనావస్థకి వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ సెక్యూరిటీ కానీ, సేఫ్టీ కానీ, హ్యాపీనెస్ కానీ ఏమి ఉండవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇవన్నీ ఎక్కువ మాట్లాడాల్సింది, ఎక్కువ ప్రాక్టీస్ చేయాల్సింది ఈ యొక్క టీచర్స్ నుంచే రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. దానికి.